తెలంగాణ ప్రజలకు జై భీమ్.
జై భీమ్.
మున్సిపల్ ఎన్నికలలో ఓట్లేసి గెలిపించిన తెలంగాణ ప్రజలకు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా జై భీమ్ తెలుపుతా ఉన్నాము. శాంతియుతంగా ఓటును ఉపయోగించుకొని వివిధ పార్టీలను క్యాండిడేట్లందరినీ కూడా గెలిపించిన ప్రజలకు బిఎస్పీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు బిఎస్పీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో నూట పదహారు మున్సిపల్లో రెండు వందల పదమూడు క్యాండిడేట్లు పోటీ చేయడం జరిగింది. అందులో ఇద్దరు గెలవడం జరిగింది. ఒకటి గూదె వెంకటేష్ గారు, రెండు బి అరుణ గారు. గూదె వెంకటేష్ గారు అలియాబాద్ మున్సిపాలిటీ, మేడ్చల్ డిస్ట్రిక్ట్, అదే బి అరుణ గారు మెదక్ మున్సిపాలిటీ. వీళ్ళిద్దరికీ బిఎస్పీ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీల తరఫున గెలిచిన కౌన్సిలర్లకు, కార్పొరేటర్లకు అందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చాలా దురదృష్టకరమైన సంఘటనలను రాజ్యాంగానికి విరుద్ధంగా జరిగినాయనే విషయాన్ని ఈ తెలంగాణ సమాజం దృష్టికి బిఎస్పీ తీసుకొస్తుంది. ఒక విషయం ఏంటంటే, భారతదేశంలో రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం బుక్ పట్టుకొని భారతదేశంలో రాజ్యాంగాన్ని అమలు చేయడం తప్ప ఇంకొక ఆల్టర్నేటివ్ లేదని, భారతదేశాన్ని రక్షించాలన్నా భారతదేశ సుపరిపాలన జరగాలన్నా రాజ్యాంగాన్ని అమలు చేయడమే ప్రథమ కర్తవ్యం, చివరి కర్తవ్యం అని రాహుల్ గాంధీ తను దేశవ్యాప్తంగా పర్యటన చేస్తే, అదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణలో పాలన కొనసాగిస్తుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు రాహుల్ గాంధీ గారికి ఇచ్చే మర్యాద ఇదేనా మీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో? ఈరోజు అలియాబాద్ మేడ్చల్ మున్సిపాలిటీలో గూదె వెంకటేష్ గారు బిఎస్పీ పార్టీ తరఫున గెలిచారు. గెలిస్తే ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి కానీ, టీఆర్ఎస్ పార్టీకి కానీ, బీజేపీ పార్టీ కానీ ఇతర పార్టీల మద్దతు కావాలనుకుంటే మీరు గెలిచిన క్యాండిడేట్లతో సంప్రదించి మర్యాదపూర్వకంగా మాట్లాడి రాజ్యాంగానికి లోబడి మీరు మద్దతు తీసుకోవాల్సింది పోయి ఈరోజు బీఎస్పీ క్యాండిడేట్ను భయపెట్టించి పోలీసులు పోలీసుల మధ్యలో ఓ గెలిచిన క్యాండిడేట్ ఇట్లా పోలీసు మధ్యలో ఇట్లా షర్టు చినిగి పోలీస్ స్టేషన్లో ఏసీపీ తీసుకుపోవాల్సిన పోలీస్ స్టేషన్ తీసుకుపోవాల్సిన అవసరం వస్తుందా? తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగం అమల్లో ఉందా? ఈ విషయంలో ఎలక్షన్ కమిషన్ కూడా చాలా సీరియస్గా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని మీరు చూస్తే బిఎస్పీ బిఎస్పీ క్యాండిడేట్ను పోలీసులు మొత్తం షర్ట్ చింపితే తీసుకొని పోలీసు వాళ్ళు వెళ్తే కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ రెండు పార్టీల మధ్యలో తోపులాటల బలవంతంగా కిడ్నాప్ చేయడానికి ప్రయత్నం చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చే రక్షణ ఇదేనా? డీజీపీ గారు మీరే ఆలోచన చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఎన్నికలలో పోలీస్ డిపార్ట్మెంటు రక్షణ కల్పించడంలో హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయిందనే విషయం ఇది స్పష్టం చేస్తున్నది. మీరు చూడండి, ఇక్కడ నెక్స్ట్ పోలీస్ స్టేషన్లో గెలిచిన క్యాండిడేట్ ఇంటికి పోవాలనా, పోలీస్ స్టేషన్ పోవాలనా? గెలిచిన క్యాండిడేటు పోలింగ్ బూత్ నుంచి గెలిచిన క్యాండిడేటు ఇంటికి పోవాలా, పోలీస్ స్టేషన్ పోవాలనా? క్యాండిడేట్ పోలీస్ స్టేషన్ పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం, రాజ్యాంగానికి విరుద్ధం. ఈ క్యాండిడేట్ ఎక్కడున్నాడు ఇప్పుడు? మా పార్టీ మనుషులను వాళ్ళ ఇంటికి పంపిస్తే ఆడ పార్టీ క్యాండిడేట్ లేడు. ఈ ఇక్కడి దగ్గరికి వజ్రేష్ యాదవ్ గారు వెళ్ళారట. ఏడికి? అలియాబాద్ మున్సిపాలిటీ గారికి. వజ్రేష్ యాదవ్ అలియాస్ జంగయ్య యాదవ్ గారు, మా క్యాండిడేట్ ఎక్కడున్నాడో మీరు చెప్పకపోతే మీ ఇల్లు బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ముట్టడించాల్సి వస్తుంది. మా క్యాండిడేట్ ఎక్కడో చెప్పండి మీరు. మీకు వాళ్ళ మద్దతు కావాలనుకుంటే మాకు అడగండి, లేకపోతే క్యాండిడేట్ను కూర్చునబెట్టి ఇంట్లో కూర్చునబెట్టి మాట్లాడండి ప్రజాస్వామ్య పద్ధతిలో. అది కాకుండా మీరు బలవంతంగా తీసుకుపోయి మీరు ఎక్కడ దాపెట్టిరో మీరు సమాజానికి, పోలీస్ శాఖకు మీరు చెప్పాల్సిన అవసరం ఉంది.
డీసీపీ గారు, మేడ్చల్ డీసీపీ గారు, మీరు ఖచ్చితంగా వజేష్ గారికి యాదవ్ గారు పోయి మాట్లాడి, అలియా జంగయ్య యాదవ్ గారితో మాట్లాడి మా క్యాండిడేట్ ఎక్కడ ఉండో మా పార్టీకి అప్పచెప్పాల్సిన బాధ్యత మీకున్నది. మా క్యాండిడేట్ వాళ్ళ ఇంటికాడ లేడు, బయట లేడు, ఎక్కడ ఉన్నాడు, ఉన్నాడా లేడా, ఏమైంది అసలు? ఈ తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ శాఖ పనిచేస్తుందా లేదా? అంటే కేవలం ధనవంతులకే పనిచేస్తుందా, లేదా టీఆర్ఎస్ కాంగ్రెస్కే బీజేపీకే ఉందా పోలీస్ శాఖ? బీఎస్పీకి పోలీస్ శాఖ పనిచేయదా? రక్షణ కల్పించదా? కల్పిస్తే మా క్యాండిడేట్ లేడీ. ఇమీడియట్గా మీరు పోలీస్ శాఖ వారు డీజీపీ గారు మీరు చర్యలు తీసుకోవాలి. మీరు ఇమీడియట్గా డీసీపీ గారికి, మేడ్చల్ డీసీపీ గారికి ఆదేశాలు ఇచ్చి మా క్యాండిడేట్ మాకు అప్పచెప్పే బాధ్యత మీరు తీసుకోవాలి. లేకపోతే మేము ఖచ్చితంగా పదహారు తారీఖు నాడు అసలు ఉన్నాడా లేడా ఒకటి, ఒకవేళ మీరు దాపెట్టి బలవంతంగా తీసుకురాగలిగితే ఒకవేళ మేము పదహారు తారీఖు నాడు మాత్రం మున్సిపల్కు బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో రాజ్యాంగబద్ధంగా చట్టానికి లోబడి బీఎస్పీ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన జరిపిస్తుందనే విషయం కూడా స్పష్టం చేస్తున్నాం. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము సోషల్ మీడియా ద్వారా అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ బీఎస్పీ పార్టీపై దౌర్జన్యం చేస్తుంది అనే విషయాన్ని మేము స్పష్టం చేస్తాం. ముఖ్యంగా దళితులకు, అణగారిన వర్గాలకు మీరు ఒక్క మీ మున్సిపాలిటీ చూసుకుంటే రాబోయే రోజుల్లో మీరు చాలా మూల్యం చెల్లించాల్సి వస్తుందనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు మా క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వెంకటేష్ గారిని ఇమ్మీడియట్గా మీరు రిలీజ్ చేయాలా, వాళ్ళ ఇంటికి పంపించాలి, మా పార్టీకి అప్పచెప్పాలి. ఇది బహుజన్ సమాజ్ పార్టీ నుండి పోలీసు శాఖకు అప్పీలు మరియు హెచ్చరిక కూడా చేస్తున్నాం మేము. రాజ్యాంగాన్ని కాపాడవలసిన బాధ్యత మీదే. అదేవిధంగా మెదక్ జిల్లాలో బి అరుణ గారు బీఎస్పీ పార్టీ నుంచి గెలిచిర్రు. గెలిచినాక వాళ్ళ కొడుకు బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ చేశాడు. మా పార్టీ రాష్ట్ర నాయకులు, స్టేట్ జనరల్ సెక్రటరీ ఈశ్వర్ గారు, జిల్లా నాయకులు అందరు కలిసి మన వాళ్ళ కొడుకు ర్యాలీ చేస్తున్నాడు. ఇమ్మీడియట్గా పోలింగ్ బూత్కి వెళ్ళి అపహరించుకొని మైనంపల్లి హనుమంతరావు గారు తీసుకుపోయి మీ ఇంట్లో మీ పార్టీలో జాయిన్ చేసుకుంటావా? ఇదేనా నువ్వు రాజకీయం నేర్చింది? ఇంత సీనియర్ నువ్వు రాజకీయాలల్లా ఇదేం పద్ధతి?
ఇదేం రాజ్యాంగాన్ని అమలుపరచుడు? రాజ్యాంగాన్ని పాటించడం అంటే ఇదేనా మీరు? రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచడం అంటే ఇదేనా మీరు చేసేది? మీ దాదాగిరి, మీ దొరతనం అంతా కూడా టీఆర్ఎస్ పైన నడుస్తుంది, బీజేపీ పైన నడుస్తుంది, బీఎస్పీ పైన నడవదనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం. హనుమంతరావు గారు, మీరు చాలా సీనియర్ లీడర్, మీకు బీఎస్పీ పార్టీ రిక్వెస్ట్ చేస్తుంది, హెచ్చరిస్తున్నది, మా క్యాండిడేట్ను మా పార్టీ దగ్గరికి మీరు పంపించాలి, లేకపోతే మీ ఇంటిని కూడా శాంతియుతంగా రాజ్యాంగానికి లోబడి ప్రజాస్వామ్యబద్ధంగా మీ ఇల్లు కూడా మేము ముట్టడిస్తామనే విషయం స్పష్టం చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మున్సిపల్ ఎన్నికలు ఒకవేళ మీరు పంపించకపోతే ఎన్నికలు జరిగే నాడు ఖచ్చితంగా బీఎస్పీ పార్టీ వేల మందితో శాంతియుతంగా, రాజ్యాంగానికి అనుకూలంగా, చట్టబద్ధంగా శాంతియుతం నిరసన తెలిపి, మీరు ఒక్క కౌన్సిలర్నే చూస్తున్నారు, రాబోయే రోజులల్లా నీ పదవిని కూడా మేము చూస్తాం. అట్లేమనుకోకూరు మీరు. మీకు ఒకటే క్యాండిడేట్ తక్కువ పడ్డది కదా ఈరోజు, మరి మీకు కూడా ఐదు పది వేలే తక్కువ పడతాయి మీరు గెలవడానికి. అది బీఎస్పీ పార్టీ కూడా ఆ సంగతి కూడా చూస్తున్న విషయం కూడా మీకు కూడా స్పష్టం చేస్తున్నాం. కాబట్టి మాకు మహనీయులు అండ ఉన్నది, మహనీయుల ఆలోచన అండ ఉన్నది, మహనీయుల పోరాటం అండ ఉన్నది, బయన్ కుమారి మాయావతి గారి అండ మాకున్నది ఈ దేశంలో. మీరు కూడా ఇమ్మీడియట్గా మాకు.